అండి. ఏంటంటే విషయాలు, ఈరోజు పేపర్లో కేటీఆర్ ఏం చెప్తారంటే కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి గెలిచింది, నిజా మా పార్టీని ఓడగొట్టిందని పేపర్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. కేటీఆర్ మాట్లాడే మాటలకు సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అబద్ధాలు చెప్పి మొత్తం మోసం చేసి తెలంగాణ బడ్జెట్ మోసం చేసి మొత్తం తిని ఏడికాడికి పందుల్లాగా బలిసిండ్రు వాళ్ళు. ఎందుకంటే ప్రతి ఒక్కరు చూడండి, మీరు ఆలోచించండి, వాళ్ళ ఆస్తులు ఆ రోజు ఏమున్నాయి. కేటీఆర్ ఇరవై ఏళ్ళ కింద ఏడున్నాడు అమెరికాలో బాత్రూమ్లు అడుగుతున్న కేటీఆర్ ఈరోజు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడే ముందు బాగా చూసుకోవాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి కొండారెడ్డి పెళ్ళికి వచ్చేసుడు, అతనికి ఇరవై ఏళ్ళ కింద ఆస్తి ఎంత ఉంది, నీ ఆస్తి ఎంత ఉంది, నువ్వేం చేస్తున్నావు, ఆ రోజు ఆయన ఏం చేస్తున్నాడు. మీ నాయన ఈ రోజు కాదు ఓడిపోయింది, ఆల్రెడీ మీ నాయన రేవంత్ రెడ్డి కల్వకుర్తిలో ఆల్రెడీ జెడ్పీటీసీ గెలిచినాడే మీ నాయన ఓడిపోయిండు. ఆ రోజే ఇండిపెండెంట్ చేసి గెలిచిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అంటే ఒక ఇమేజ్, రేమేజ్ రెడ్డి అంటే ఒక సత్తా బిడ్డ. నువ్వేమనుకుంటున్నావు అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇంకా ప్రజలను మోసం చేసి అనుకుంటున్నావు నీవు, నీ అక్క, నీ మామ, నీరు. ఎందుకంటే చూస్తుంటే ఊకునే కొద్దీ ఇంకా ఏం చేస్తారంటే అంతా లంగ వ్యాపారం చేసి దొంగ వ్యాపారం చేసి బయట పడ్డోళ్ళు మీరు. ఈరోజు మళ్ళా మళ్ళా కూడా ఇంకా ఉల్టా కాంగ్రెస్ వాళ్ళ అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకున్నారు అంటే ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నావు నువ్వు. నువ్వు ఏం చేసినావో తెలియదా? డబల్ బెడ్రూమ్లు ఇస్తానని ఇచ్చిండ్రా మీరు? రైతు రుణమాఫీ చేస్తామని చేసిండ్రా? మూడు ఎకరాల పొలం ఇస్తామని ఇచ్చిరా? అబద్ధాలు చెప్పింది ఎవరో తెలుసుకోవాలి. జర కళ్ళు నెత్తికెక్కి మాట్లాడకుండా ఎప్పుడైనా అని జాగా జాగ్రత్తగా మాట్లాడే విధానం నేర్చుకొని. రేవంత్ రెడ్డి కాళ్ళ బూట్లకు కూడా పనికిరావు నీవు. నీవు సీఎం అని అనుకుంటున్నావు కానీ ఎన్నడూ కాలేవు నీవు. ఎందుకంటే అతను రాజకీయ అనుభవం కింద నీ అనుభవం చాలా తక్కువ. ఎందుకంటే రేవంత్ రెడ్డి కష్టాల నుండి బయటకు వచ్చిండు. వాళ్ళ నాయన ఒకప్పుడు పోలీస్ పటేలు ఆల్రెడీ, వాళ్ళు వ్యవసాయ కుటుంబంకి వెళ్ళి వచ్చిన వ్యక్తి. నీలాక చందాలేసి పార్టీని చెప్పి తెలంగాణ సెంటిమెంట్ చెప్పి ఏదో ప్రజలను దోసుకొని ప్రతి ఒక్కరిని మీరు ఏం చేసేదంటే పార్టీలో చేర్చుకునేది, అతను తాను ఎన్ని పైసలు ఉండే అని వసూలు చేసేది, మళ్ళీ పార్టీ అతన్ని బయటికి పంపించేది. మీ గుణం అది. ఎందుకంటే మాకు టీఆర్ఎస్ గురించి మేము కూడా మస్తు ప్రయత్నం చేసినాం, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. మా ఊరికి వెళ్ళి సీడీఆర్ అని కోటి రూపాయలు పెట్టినాం మేము ఆ రోజు రెండు వేలలో రెండు వేల ఒకటిలో మేమే కోటి రూపాయలు పెట్టినాం. దాసపల్లికి వెళ్ళి జంగారెడ్డి నెయ్యి గారు రిటైర్డ్ అయినరు. అతని ద్వారా తెలంగాణ ఉద్యమంలో మీ అయ్యకు మేము ఆల్రెడీ ఆ ఆ కాలం వల్ల ఐదారు లక్షలు పార్టీ ఫండ్ ఇచ్చినాం మేము సొంతంగా పోయి. మేము మీ అయ్యకు మీకు అలా ఇంటికాడ కిటికీలు లేవు ఆ రోజు. మీ మీ ఇల్లు మీ ఇల్లు బాగా మాకు అందరికి తెలుసు. కైతాక ఆ రోజు మొఖాలకు పెయింట్లు రుద్దుకొని ఉండేది. మీరు బాగా గమనిస్తలేరు ఇంకా అనుకుంటున్నావు కానీ నువ్వు తిక్క తిక్క మాట్లాడి రేపు ఏదో ఎంపీ ఎలక్షన్లో క్రెడిట్ కొట్టేయాలి, నేను ఢిల్లీలో చూపిస్తాను. ఢిల్లీలో కాదు, మీ అయ్యా ఢిల్లీలో చూపిండు కదా, చూపి ఎల్లెలకల వాడి ఇంట్లో వండుకున్నాడు. నీవు కూడా అదే పని అవుతుంది నువ్వు అనుకుంటున్నావు కానీ రేపటి నాడు ఈ ఎంపీ ఎలక్షన్ అయిపోయేదాడు కనీసం టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ కాదా జీరో అవుతుంది. నువ్వు ఎక్కడైనా పోయి విలీనం చేసుకునే బతికే నీది. లాస్ట్కు నువ్వు బీజేపీలో కలుస్తావు, అది అందరికీ హండ్రెడ్ పర్సెంట్. రేపు గెలిచిన సీట్లను బీజేపీలో కలపాలని నువ్వు ఎత్తేస్తుండవు. నువ్వు మూడో నాలుగో గెలిచినాక బీజేపీలోకి వెళ్ళిపోతావు, మీ పార్టీ మొత్తం అందులోకి అవుతుంది అనేది ఇది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలిసాలే. మీరు అనుకుంటున్నారు కానీ ఎంపీ సీట్లు కూడా ఈసారి ఏం కాదు, అత్యధిక మెజార్టీ కాంగ్రెసే గెలుస్తుంది. ఎందుకంటే రేపు రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్రం వల్ల కూడా ఎంపీ సీట్లు మన ఉంటేనే మనకు బలంగా ఉంటుందని ప్రజలు గమనించాలి. ఎందుకంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత మోసం చేసి ప్రజల సొమ్మును దోచిపెట్టింది మొత్తం గుంజి బయటికి మనం రికవరీ చేసి ఇవ్వాలంటే కంపల్సరీ కేంద్రం వల్ల కూడా మనం బలం నిరూపించాలి. కేంద్రం వల్ల కూడా మనం రాహుల్ గాంధీకి సపోర్ట్గా ఉంటాం కంపల్సరీ. మీరు ఎక్కడ ఇది కల కలత చెందాల్సిన అవసరం లేదు బిడ్డ. ఏమంటే ఇంకా సరే ఎందుకు ఎందుకు ఓడిపోయినా అని ఇంకా వాడు ఆల్రెడీ ఓడిపోయినా అని మేము మాట్లాడకుండా ఉంటే ఈరోజు పేపర్లో ఏం మాట్లాడినా అబద్ధాలు చెప్పిండ్రు. నాలుగు వందల ఇరవై అని ఏందో ఫోర్ ట్వంటీ అని మాట్లాడతావు. నీవు పెట్టినవేందో, నువ్వు ఇవాళ నీ ఆస్తులు ఏందో, రేవంత్ రెడ్డి ఆస్తులు ఏందో లెక్క చూద్దాము. మీరు ఎంత మోసం చేసిండ్రు, ఎంత ప్రజల సొమ్మును దోసుకున్నారు, వందల కోట్లు లక్షల కోట్లు దోసుక తిని ఇవాళ ఉల్టా పల్టా మాట్లాడుతున్నావు. నీ నీ ఎంబడి ఉన్న క్యాడర్ ఏం తెలుసా, ఇవాళ ఆ పైసలు దోసుకున్నాం సార్ మన లెక్కలు బయటపడతాయని నీ పక్కలో వచ్చిన పడ్డారు. కానీ ఒక్కడు కూడా నీకు విశ్వాసతోని లేరు. ఇది కంపల్సరీ నువ్వు గమనించాలి. ఏది మాట్లాడినా అని చూసి మాట్లాడితే బాగుంటుంది. నీవు ఒక సీఎం ఉందాతనాన్ని చూడు, ఇప్పుడు అప్పుడు సీఎం ఎట్లున్నాడు, ఇప్పుడు సీఎం ఎట్లున్నాడు, సీఎం కాన్వాయ్ పోతుంటే ఎట్లా ఉంది చూడు. నీ అయ్య తాగి ఇంట్లో వండుకొని నీవు నీ మామ వచ్చి బయట మాట్లాడిన రోజులు మీరు. ఎందుకంటే సీఎం అంటే ఒక ఉందాతనంగా ఉండాలి, సీఎం అంటే ఒక ఇమేజ్, సీఎం అంటే పది మంది గౌరవించే విధంగా మరి రేవంత్ అన్న పరిపాలిస్తున్నాడు. నీకు ఆయనకు నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా ఉండదు, చెప్తున్నా కదా. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు మన తెలంగాణ వైపు చూస్తున్నారు, అరే సీఎం ఇంత మంచిగా పరిపాలిస్తున్నాడా, ఢే ఢిల్లీలో కేజ్రీవాల్ ఎట్లనో ఇక్కడ మన ఇంతవరకు అంత ఇమేజ్ వస్తుంది రేవంత్ రెడ్డికి. మీరు దాన్ని ఓర్వలేక ఏమేమో మాట్లాడుతున్నారు, ఏదో చేయాలని చూస్తున్నావు. నీకు ఇప్పటికి ఇంకా దొంగ నాటకాలు ఆడుతున్నావు. ఎందుకంటే ఇంట్లో పది మంది నుంచి గవర్నమెంట్ డిస్టర్బ్ చేయాలని చూస్తున్నావు. కానీ ప్రజలు, ఎందుకంటే ఈసారి ఎమ్మెల్యేలు ఇట్లా మారితే ప్రజలే డైరెక్ట్ పోయి అటాక్ చేసి తన్ని గుంజుకొచ్చి మళ్ళీ ఎమ్మెల్యే స్థానంలో ఎమ్మెల్యేని పెడతారు. ఈసారి ఎమ్మెల్యేలు మారుతారని ఎప్పుడు అనుకోవద్దు. మీ దాంట్లో కూడా మాకు అవసరం లేదు, ఎందుకంటే అంత లంగలు దొంగలు ఉండరు కాబట్టి మేము ఎవరిని తీసుకో ఉన్నోళ్ళనే కాపాడతాం, ప్రజల ద్వారానే ప్రశ్నిస్తాం, ప్రజలకు సేవ చేసే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ నిరూపిస్తుంది. అన్ని స్కీములు అభివృద్ధి చేస్తాం. కాకపోతే న్యాయమైంది ఏంది, ఎవరికి ఇవ్వాలి ఆ స్కీమ్ ఎంతవరకు అర్హుడో వాడిని చూసే ఇస్తాం. మీలాక లంగలకు దొంగలకు ఆ స్కీములు ఇచ్చేవి కావని లెక్కలు చేస్తున్నారు. ఎందుకంటే స్కీములు ఇచ్చేది పక్కా, కానీ అనాలిసిస్ చేసి ఎవరికి ఇవ్వాలి, ఎంతవరకు ఇవ్వాలి, ఏ ఏ స్థాయి వాళ్ళకి ఇస్తే అది న్యాయం జరుగుతుంది అనేది ఆలోచిస్తున్నారు. కానీ పైసలు లేకున్నా అప్పు తెస్తాం, అప్పు లేకున్నా అని ఇంకా అభివృద్ధి కొరకు మస్తు మంది వే పెద్ద పెద్ద దేశాల వాళ్ళు తెలంగాణ వైపు చూస్తున్నారు. ఐదేళ్ళు అభివృద్ధి చూడు ఎట్లుంటుంది. నీవు ఈసారి ఏమన్నా ఉల్టా పల్టా మాట్లాడి, ఎందుకంటే అంతకుముందు బాల్కాసు మన్ను గువ్వాల బాలరాజుతో అడ్డమైన మాటలు మాట్లాడించినావు రేవంత్ అన్నాను, కానీ ఇప్పుడు మాట్లాడిస్తే బొక్కలేసి మిమ్మల్ని ఉతికేది గ్యారంటీ. మీ తాన రికవరీ చేసేది మాత్రం పక్కా. పైసలు దోసుకున్నదంతా మీరే. కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, ప్రగతి భవన్ కట్టింది కానీ, మొత్తం మీరు కాళేశ్వరం ఎంత మీరు ఫ్రాడు చేసిందంటే లక్షల కోట్లు దోసిపెట్టారు. మీ ఆస్తులు ఇవాళ ఎన్ని ఉండవో చూడాలి. బిడా చూడండి. ఇప్పటి నుండి అడ్డగోలుగా మాట్లాడకండి.